చెప్పినప్పుడు, ద్రోణాచార్యుడి గురించి చెప్పినప్పుడు, లేకపోతే పాండవుల గురించి చెప్పినప్పుడు, పాండవుల తరఫున ఉన్నటువంటి మహా వీరాది వీరుల గురించి చెప్పినప్పుడు మానవులలో శ్రేష్ఠుడు నరపుంగవుడు అని చెప్పలేదు. కానీ శైబ్యుడి గురించి శైబ్యుడి గురించి చెప్పినప్పుడు నరపుంగవహ అని అన్నారు. ఎందుకు అన్నారు అని అంటే, అతను ఇప్పుడు మనకి మహాభారతంలో ఒక కథ వస్తుంది, శిబి చక్రవర్తి కథ. ఆ శిబి చక్రవర్తి కథ తెలుసుకున్నప్పుడు మనకు ఆ శిబి చక్రవర్తి యొక్క వారసుట్ట శైబ్యుడు. ఏ విధంగా వారసుడు అంటే అతని వంశానికి సంబంధించిన వారసుడు కాదు, అతని గుణగణాలను పుణికిపుచ్చుకున్నటువంటి వారసుడు శైబ్యుడు. కాబట్టి శిబి చక్రవర్తి యొక్క భావపరంగా వారసుడు శైబ్యుడు. ఆ శైబ్యుడిని అందుకే నరపుంగవుడు అన్నాడు. అంటే మనం శైబ్యుడి గురించి తెలుసుకోవాలంటే, శి భావజాలం తెలుసుకోవాలంటే శిబి చక్రవర్తి గురించి తెలుసుకోవాలి.